ఈ లెక్కలేంటి? తప్పు, ఇది తప్పు.
ఏ తప్పు కాదు, సరిగ్గా చూడు.
లెక్కలు ఎవరు నేర్పించారు నీకు?
ఆ ఏ.
రేయ్, తనతో కుకింగ్ క్లాసెస్ స్టార్ట్ చేసినప్పుడే అర్థమైందిరా ఇద్దరు కలిసి ఏదో ఒక రోజు రెస్టారెంట్ పెడతారని.
ఇప్పుడు బాగా చిరాగ్గా ఉన్నాను నేను, వెళ్ళి పని చూసుకోండి.
చిరాగ్గా ఉందంటరా. ఇప్పుడే తనతో ఫ్రెష్గా ఎంజాయ్ చేసి వచ్చినట్లుంటే. చెప్తే వినడు కానీ మనకు చెప్తున్నాడు.
నువ్వు మారవు కదరా. రైట్, నీకు పెళ్ళైందా?
కాలే, I'm happy.
అడగటం నా తప్పు, నీ మొహాన్ని ఎవరు చేసుకుంటారా? మీకు
ఎఫ్ఐఆర్ ఉంది.
అయితే హ్యాపీగా వెళ్ళి ఎఫైర్ చేసుకో, పో పో. నీకు పెళ్ళైందా మరి?
అయిందన్నా, విడాకులు ఇచ్చేసింది.
ఛా, సేమ్ టు సేమ్. కొంపదీసి నాలాగా రీసెట్కి వెళ్ళి మళ్ళీ పెళ్లి చేసుకోబాకు.
ఏ
ఆ తోటొద్దురా, మార్నింగే కొన్నాను, చాలా ఖరీదు. భవితో పాటు నీతో కూడా ఫైట్ చేసే మూడ్ కూడా లేదు నాకు. కాసేపు మందేస్తూ మాట్లాడదామా? నీకెంత కోపంగా ఉందో నేను అర్థం చేసుకోగలను, కానీ నీతో ఎప్పుడు ఏడుస్తూనే ఉంటుంటాను. ఇప్పుడే కొంచెం సంతోషంగా ఉంది. అదే కదా నీ ప్రాబ్లము?
అవునన్నా,
అయితే ప్రాబ్లం ఎవర్రా?
నేనే.
అంతేరా, సింపుల్. మెంటల్ నా కొడక. ఇన్ని రోజులు సైకోలాగా బిహేవ్ చేసావు, సైకో.
అలా అనిపించిందా అన్నా?
అంత హింస పెట్టాలని అనిపించిందా నీకు? మన లైఫ్ మన కంట్రోల్లో ఉంటుందని ఎప్పుడు భ్రమలో ఉంటాం, కానీ నిజానికి కంట్రోల్ చేసేది the women in our life. అది తెలియక మనం ఓవర్ యాక్షన్ చేసి ఇలా అయిపోతాం.
ఇవన్నీ మీకెలా తెలుసన్నా?
నా రామాయణం అలాంటిది. అది వదిలే కానీ వైషుని ఇమోషనల్గా అంత ఎందుకు హింస పెడతావురా?
సారీ చెప్పాలందన్నా.
అది నీ ఇష్టం రా. కానీ ఇంకోసారి శివలా గ్యాంగ్ వేసుకుని వస్తే సంపెత్తను.
లేదన్నా. సారీ అన్నా, ఇంకిలా జరగదు.
నువ్వు పో, బియర్ తీసుకుని వెళ్ళు.
కంగ్రాట్స్.
అందరికీ నమస్కారం. Welcome to reset.
ఏంటో మా ఇంటి కోడలకు రెండో పెళ్ళేంటో, సిగ్గు లేకుండా మేము వచ్చి మెక్కడం ఏంటో.
మీ అమ్మగారికి ఇంట్లో ఫుడ్ సరిగ్గా పెడుతున్నావా? వచ్చినప్పటి నుంచి సిగ్గు లేకుండా మెక్కుతుంది నువ్వు ఒక్కదానివే.
అవునరా, మెక్కుతా.
విక్రమ్, అమ్మా షో.
ఈరోజు ఈ పెళ్ళి అండ్ ఎంగేజ్మెంట్ మాత్రమే కాకుండా రీసెట్ 1 year యానివర్సరీని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఈ ప్రపంచంలో బెస్ట్ ఫీలింగ్ ఏంటో తెలుసా? ఫెయిల్ అయిపోయిన లైఫ్స్ మళ్ళీ న్యూ హోప్స్తో మొదలవ్వటం. Thanks Pavi, ఇదంతా నీ వల్లే.
రీసెర్చ్ స్టార్ట్ చేస్తున్నప్పుడు నాతో చాలామంది అన్నారు, దీన్ని రన్ చేసేంత వయసు, ఎక్స్పీరియన్స్ నాకు లేదని. నాకు కూడా అది నిజమేనేమో అని అనిపించింది. అప్పుడు నేను ఒక వ్యక్తిని కలిశాను. ఆమె ఒక సింగిల్ మదర్. సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేసి ఎన్నో కష్టాలు పడి దాన్ని సక్సెస్ చేసింది. కాబట్టి ఈ ఒకేషన్ స్టార్ట్ చేయడానికి ఆమె కన్నా గొప్ప వ్యక్తి ఇంకెవ్వరు లేరనుకుంటున్నాను. Suja ma'am, please come up on stage.
Hey, నేను
ప్లీజ్.
అయ్యో.
ఎలాగో సిగ్గు లేకుండా వచ్చాం కదే, ఎళ్ళు.
వెళ్ళు.
వస్తుంది వస్తుంది.
అందరికీ నమస్కారం. Congratulations to Nisha and Lavanya. You both are role models and such an example.
Thank you.
సొసైటీలో డైవర్స్ మీదున్న టాబూ అండ్ పర్సెప్షన్తో ఫైట్ చేస్తున్న మీరే అసలైన హీరోస్. ఇప్పుడు మీరు సాధించిన దానికన్నా సొసైటీలోకెళ్ళి ఎదుర్కోవడంలోనే మీరేంటో తెలుస్తుంది. లైఫ్లో ఎంతో కష్టమైన పరిస్థితులను ఎంతో అందంగా దాటారు. దానికి Pavitra, everybody should thank you.
పెళ్లి కొడుకు బాగున్నాడు కదా, నిషాకి పర్ఫెక్ట్గా సెట్ అయ్యాడు.
అంతేలే, నువ్వు తప్ప దానికి ఎవడైనా సెట్ అవుతాడు.
శారదా.
నారదా.
Pavi, what a nice evening you put together. Credit అంతా నీకే వెళ్తుంది.
Thank you.
Really nice.
Hey Pavi, this is Charan,
Thank you aunty.
Hi.
my cousin. యుఎస్లో ఉంటాడు.
Hi.
నీకు ఓకే అంటే రీసెట్ని యుఎస్లో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాడు.
ఓకే,
వండర్ఫుల్ ఇనిషియేటివ్ అండి ఇది. ఇది మనం గ్లోబల్గా తీసుకెళ్తే చాలామందికి హెల్ప్ అవుతుంది.
ఎస్, ఖచ్చితంగా.
Yeah,
thank you.
Pavi, time అయింది, నేను ఫ్యాక్టరీకి వెళ్ళాలి, మళ్ళీ కలుస్తాను.
Okay.
Bye bye.
thanks అండి, bye. So the event was nice, it was wonderful. You started something like this. Good one.
రే మెంటలా, మ్యూజిక్ ఎందుకు ఆపా?
నాకు కూడా ఒక డ్రింక్ కలిపివే.
Yeah, absolutely. But I think next time we could probably make this a little snappy.
Nice, it went really well. I'm so happy.
Do you think?
Yeah,
Lovely presentation Pavi, really good job.
Thank you.
Yeah, okay.
Come.
Thanks.
అసలు నువ్వు ప్రెజెంటేషన్ ఇచ్చేటప్పుడు చూడాలి, అందరు షాక్ అయిపోయారు. ఇంకా చూడు మన కాన్సెప్ట్ ఎంత రీచ్ ఉంటుందో.
ఎస్,
పవి, బాగా ఆకలవుతుంది.
నాకు కూడా.
హే, ఇక్కడే విక్రమ్స్ రెస్టారెంట్ ఉంది, వెళ్దామా?
విక్రమ్ రెస్టారెంట్కా ఈ టైంలోనా?
నా ఐస్ ఎక్కడా?
మిగిలింది నేనే వేసుకున్నా.
వారిని. ఈ ఎక్స్ప్రెషన్ మన కాలేజీలో ఉన్నప్పుడు ఆ ఫ్యాకల్టీ సుబ్రహ్మణ్యం నీతో ఫ్లర్ట్ చేస్తున్నప్పుడు నువ్వు తనకి ఇచ్చినట్టు గుర్తు.
నేను నీకేమన్నా అన్నానా? అన్నానా? అసలు అన్నానా నిన్ను? అసలు ఏమన్నా అన్నానా?
ఏం చేస్తున్నావు?
పవి,
పవి, పవి నువ్వేంటి ఇక్కడ?
రెస్టారెంట్ ఓపెన్ ఉంటుందని వచ్చాం.
పవి, ఇక్కడేం జరగలేదు. వైశాలికి నాకు మధ్య ఏం లేదు.
రా వెళ్దాం.
Pavi, Pavi please listen to me please. Pavi, can you listen to me please? Pavi, gotta trust me. Pavi, listen please.
Stop stop. ఒక చెప్పులు కొట్టుకునే అతని కొడుకు అబ్రహం లింకన్ యుఎస్ ప్రెసిడెంట్ అయ్యాడు. అలా అని చెప్పి ఇప్పుడు మనం వెళ్ళి చెప్పులు కుట్టుకు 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 రే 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 రే
వెళ్ళి చెప్పులు కుట్టుకుంటామన్నా.
మీ గురించేరా చెప్పేది, అలా చేయొద్దని. మోటివేషన్ అనేది క్రాష్ కోర్స్ కాదురా రే, మీరు మారరా రే. ఎనీవేస్, కొంచెం డిస్టర్బింగ్గా ఉంది. Let's get back to our motivation song. Yeah, ready. Why does the sun glow, glow? Why are you so low, low? What is happening? Just go with the flow, flow. Why does the sun glow, glow? Why are you so low, low? What is happening? Just go with the flow, flow. Why does the sun glow, glow? You carry it, carry it. Flow, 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 flow. నువ్వేంట్రా ఇక్కడ?
పవి కోసం.
మొన్న చీపొమ్మని చెప్పింది కదా, అయినా మరి సిగ్గు లేకుండా మళ్ళీ వచ్చావా?
అప్పుడు తన కోపంలో ఉంది, అందుకే అని ఉంటుంది, అందుకే మళ్ళీ వచ్చాను.
సాధారణంగా love is like going for a walk in the park అంటారు, నీదేమో జురాసిక్ పార్క్ లాగా ఉంటది.
మూసుకుని మోటివేట్ చేసుకో.
What is the sun glow glow? Why are you so low low? What is hap?
కానీ ఇక్కడికి వస్తే ఏదో ఒక సొల్యూషన్.
నువ్వేంట్రా వర్షం కురిసిన రాత్రి ఇక్కడ?
సార్, మీరు ఇచ్చిన ఐడియా ఫాలో అయ్యా ఇప్పుడు మా ఆవిడ ప్రెగ్నెన్సీ సార్.
వావ్, కంగ్రాచులేషన్స్ రా. చూసావరా, వర్షం పంటతో పాటు పిల్లల్ని కూడా ఇస్తుంది. మరి ఇంకేంటి, ఈక్వల్గా షేర్ చేసుకోవచ్చు.
లేదు సార్, ఈరోజు స్కాన్ చేసా, కవల పిల్లలు అని తెలిసింది. హార్ట్ నెంబరు మళ్ళీ ఎలా పంచుకోవాలి సార్?